రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో ఆఫీసర్స్ కాలనీలో ఈ నెల మూడున జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. దానికి సంబంధించిన వివరాలను ఏసీపీ లక్ష్మీనారాయణ media కు వెల్లడించారు. ఆఫీసర్స్ కాలనీలో నివాసం ఉంటున్న కృష్ణ ఇల్లు తాళం వేసి చిన్నరేపల్లి గ్రామానికి పని మీద వెళ్లారు. దొంగతనం దీంతో గుర్తు తెలియని దొంగలు ఇంట్లోకి చొరబడి ఎనిమిది లక్షల అరవై రెండు వేల విలువైన నగదు అపహరించుకుపోయారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు పోలీసులు. వికారాబాద్ జిల్లాకు చెందిన కావలి సురేందర్, నరసింహులు దొంగతనానికి పాల్పడినట్లుగా పోలీసులు గుర్తించారు. ఇరువురు తాళం వేసి ఇండ్లను లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడుతూ ఉంటారని వారు తెలిపారు. నిందితులను అరెస్ట్ చేసి వారి నుంచి ఒక బైక్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్లుగా ఏసీపీ తెలిపారు.
ఈ నెల మూడవ తేదీన షాద్నగర్ పట్టణంలోని ఆఫీసర్స్ కాలనీ నుండి కృష్ణయ్య తన భార్య భాగ్యలక్ష్మి ఇంటికి తాళం వేసి వేరే పని మీద బయటికి వెళ్ళిన క్రమంలో వాళ్ళ ఇంట్లో ఒక అంటే వాళ్ళ ఇంట్లో తాళం పగలగొట్టి బీరువాలో ఉన్న వస్తువులు దొంగతనం చేసినట్టు ఒక ఫిర్యాదు రావడం జరిగింది. దానిపై కేసు నమోదు చేసిన మన షాద్నగర్ డిఐ గారు, ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా షాద్నగర్ ఎస్ఐ గారు దర్యాప్తు చేస్తున్న క్రమంలో మనకు దొరికిన టెక్నికల్ ఎవిడెన్స్ బేస్ చేసుకొని షాద్నగర్ టౌన్ ఐడి టీమ్, అదేవిధంగా సిసిఎస్ పోలీసులు, సిసిఎస్ స్టాఫ్ అందరూ కలిసి కూడా ఆ ఎవిడెన్స్ ఆధారంగా నిందితుడైన సురేందర్ను అదుపులో తీసుకొని విచారించగా అతడు అతనితో పాటు మరియు ఒక నర్సింహులని ఇంకో వ్యక్తిని కలుపుకొని ఈ దొంగతనం చేసిన వస్తువులను కొంత ముత్తూట్లో మార్టిగేజ్ చేయడము, తరువాత డబ్బులను వాడుకోవడము చేసుకోవడం జరిగింది. దీంట్లో మనకు కొంత దాదాపు seven and half tolas gold ornaments, అదేవిధంగా ఒక సిక్స్టీ టూ థౌజండ్ క్యాష్, ఒక మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది. అట్లనే మొబైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ కేసులో మన ఐడి పార్టీ అదేవిధంగా సిసిఎస్ స్టాఫ్ కూడా చాలా ఇన్వాల్వ్ అయ్యి కష్టపడి నిందితులు అదుపు చేయడం జరిగింది. ఈవెన్ థర్డ్ నాట్ ఆఫెన్స్ అయితే ఈరోజు తొందర అంటే షార్ట్ స్పాన్లోనే నేరస్తున్నారు అదుపులో తీసుకున్నందుకు వాళ్ళందరినీ అభినందిస్తున్నాము. ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ చేసిన సురేందర్, నరసింహన్ కూడా కోర్టుకు పంపడం.